గురువు గారు నమస్కారం.
నమస్తే.
గురువుగారు, మీరు అనుమతి ఇస్తే, అంటే మీ వీడియోస్ నేను క్రితపూర్వం చాలా వీడియోస్ చూశాను. సో ఎప్పుడు కూడా అమ్మవారి గురించి, శ్రీమాత గురించి ఎప్పుడు కూడా చాలా ప్రత్యేకించి చెప్తూ ఉంటారు, విధి విధానాలు పాటించాల్సినవి, చేయకూడనివి ఏంటి అని. సో ఆ వీడియోస్ అన్నీ చూశాక నాకు కొన్ని రకాల ధర్మ సందేహాలు అనుకోవచ్చు ఉన్నాయి. సో మీరు అనుమతిస్తే నేను అడుగుతాను గురువుగారు.
తప్పకుండా తప్పకుండా, షూర్.
ఓకే గురుగారు, అయితే మనం రీసెంట్గా చూసుకుంటే సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అయిన విషయం ఏంటి అని అంటే, ఒక స్త్రీమూర్తి ఒక ఆలయంలో కూర్చొని మరి మెట్ల మీద, అంటే మనకు ఆడవాళ్ళకి నెలసరి సమయం ఉంటుంది కదా, సో పీరియడ్స్ టైంలో అమ్మవారి దగ్గరికి వెళ్తాను, నిత్యం పూజ చేస్తాను, సో పీరియడ్స్ టైంలో కూడా అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు అన్నీ చేస్తాను, నేను దాదాపుగా ఒక 5 ఏళ్ల నుంచి నేను ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాను, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అంటూ చాలా హల్చల్ అవుతుంది ఆ వీడియో. అంటే అసలు ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూసే వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. మనం ప్రస్తుతం కూడా ఇక్కడ మనకు చాముండేశ్వరి అమ్మ ఉన్నారు, అక్కడ త్రిముఖంగా త్రయంబక అమ్మవారు ఉన్నారు. సో ప్రజెంట్ మనం కూడా అమ్మవారి గుడిలోనే ఉన్నాం కదా గురుగారు. నిజంగా అది ఎంతవరకు సమంజసం అంటారు? నిజంగా పీరియడ్స్లో అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, పూజలు చేయొచ్చు అంటారా?
అందుకే మన పెద్దలు కొన్ని నియమాలు పెట్టారు. అనుభవజ్ఞులే దేనినైనా టేకప్ చేయాలని మనకు శాస్త్రంలో చెప్పారు. అంటే పరిపూర్ణమైన అనుభవంతో ఉండేవాళ్లే దేన్నన్నా ముందుకు తీసుకురావాలి, అనుభవం లేని వాళ్ళకి ఏమి ఇయ్యొద్దు, ఇస్తే సమాజం సర్వనాశనం అవుతుందని పెద్దలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ అంశాన్ని వినడానికే నాకు అసహ్యం వేస్తుంది. బహిష్ట ఏమిటి, పీరియడ్స్ టైంలో దేవుళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏమిటి, అభిషేకం చేయడం ఏంటి, ముట్టుకోవడం ఏమిటి, ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళ అజ్ఞానానికి పరాకాష్ట. నేను కూడా చూశాను, చాలామంది నాకు వీడియోస్ పంపించారు, మీరు కూడా శ్రీ విద్యలో ఉన్నారు కదండి, ఇది ఎంతవరకు వాస్తవము, శ్రీ విద్య తంతులో ఇది ఉందా, శక్తి పరంపరలో ఇది ఉన్నదా, మీరు అమ్మవారి దాసులు కదా చెప్పండి అన్నారు. మాట్లాడడానికి హేయకరంగా ఉన్నదండి, ఏం చెప్పాలని చెప్పేసి నేను మాట్లాడలేదు.
ఓకే గురుగారు.
సందర్భానుసారిన జగదంబ యొక్క సమ్ముఖంలో మనం ఉన్నాం, మీరు అడుగుతున్నారు.
ఎస్ గురుగారు.
కొండాపూర్లో వెలిసినటువంటి అర్ధనారీశ్వరి దేవాలయమే అశాస్త్రీయము, శాస్త్ర ప్రమాణమైన దేవాలయం అది కాదు.
ఓకే
అది ఒక వ్యాపార కోణంలోనే దాన్ని కట్టారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది వేదాంత సత్యం. ఆ ఆలయాన్ని శాస్త్ర ప్రమాణంగా కట్టలేదు, అది శాస్త్ర ప్రమాణమైనటువంటి ఆలయం కూడా కాదు. అర్ధనారీశ్వరి అన్నది ఒక అంశ, భావాత్మకమైన ఒక దర్శనం, స్త్రీ పురుషులు ఇరువురు సమానమే అని చెప్పే ఒక కోణం, అది వివరణాత్మకమైనటువంటి దర్శనమే తప్ప ఆలయ రూపకల్పనకు ప్రతికూలం సానుకూలమైనటువంటిది కాదది.
ఓకే.
ఇప్పుడు మనకు దేవేరులకు అయ్యవారికి అమ్మవారికి తంతు చేసేటప్పుడు అక్కడ స్త్రీ సూక్త పఠనం చేయాలా, పురుష సూక్త పఠనం చేయాలా? ఒకవేళ అమ్మవారికి మంగళసూత్రం వేస్తాం, ఇప్పుడు ఒకే మెడలో రెండు భాగాలు ఉంటాయి కదా, మంగళసూత్రం ఇద్దరు కలిపి వేయాలా,
ఓకే.
మెడ ఒక్కటే, సగం అమ్మ సగం అయ్యా.
ఉంటుంది.
మంగళసూత్రం ఎట్లేయాలా?
కుదరదు.
వన్ సైడ్ వేయాలనా? వన్ సైడ్ మంగళసూత్రం వేస్తే మధ్యలో గీత పెట్టేస్తావా? తాడు ఎక్కడ కడతావు మెడకు? తంతు భేదం జరగడానికి అవకాశం ఉన్నది. అక్కడ చాలా మానవుడి తన యొక్క అజ్ఞానంతో అది కట్టాడేమో కానీ శాస్త్రం దాన్ని ఒప్పుకోదు. అటువంటి దేవాలయ దర్శనం కూడా చేసుకోవద్దు దయచేసి.
ఓకే.
అజ్ఞానంతో నిర్మాణం చేశారు కాబట్టి అజ్ఞానపూరితమైన ఆలోచనలే వస్తాయి. ఇకపోతే ఆ వీడియోలో ఆమె ఏం చెప్పిందంటే, ఆడవాళ్ళు పీరియడ్స్లో దేవాలయం పోతే తప్పేంటి అన్నది. అమ్మా మేధోమూర్తివమ్మ, నువ్వు చాలా గొప్పదానవు, సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చావు. ఆనాడు సీత, అనసూయ, సావిత్రి, మండోదరి, రుక్మిణి లాంటి పతివ్రతల కన్నా గొప్పదానవా నువ్వు? వాళ్ళకు బుద్ధి లేదా? వాళ్ళకు జ్ఞానం లేదా? వాళ్ళెందుకు నియమాలు పాటించారు? ఈనాడు నువ్వు గొప్ప సంఘ సంస్కర్తవా? సమాజాన్ని దిశానిర్దేశం చేయడానికి వచ్చావా? వాళ్ళకన్నా నువ్వు తెలివిమంతురాలవా?
అందులో ఇంకో మాట గురువుగారు, ఇది దేవుడి సృష్టే కదా, దేవుడు పెట్టిందే కదా, సో మనం దేవుడికి పూజ చేస్తే తప్పేంటి అనేది ఇంకో మాట.
దేవుడు పెంట కూడా సృష్టించారు, పులుముకుంటావా ఏంటి? దేవుడు పెంట కూడా సృష్టించాడు, పులుముకుంటావా? దేని పద్ధతి దానికి ఉంటుంది. ఋతుధర్మం గురించి, ఋతుస్రావం గురించి, ఋతుమార్గం గురించి మొదట తెలుసుకోండి. అది హేయమైంది, అది అస్పృశ్యమైంది కాదు, కానీ దాని పవిత్రత దానికి ఉన్నది. దాన్ని ఎలా వాడాలో అలాగే వాడాలి. ఇదంతా ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క స్వలాభాన్ని వాళ్ళు హైప్ చేసుకోవడానికి చేసినటువంటి ప్లాన్. కానీ దైవం సత్యం కదా, ఇరుక్కుపోయారు. ఏదో చేద్దాంలే, ఏదో ఇద్దామనుకున్నారు, అది సబబు కాదు, ఇది చాలా తప్పు, వాళ్ళు చెబుతున్నది తప్పు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేక్షకులకి ఆ దేవాలయం అశాస్త్రీయమైనది. అట్టి దేవాలయ దర్శనం చేసుకున్నా మీకు సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి తప్ప మంచి జరగదు. అర్ధనారీశ్వరి అనున్నది ఒక అంశ, ఆ అంశకు ఒక ప్రాతినిధ్యం ఉన్నది, ఒక ధర్మం ఉన్నది. ఆలయ రూపకల్పనకు యోగ్యమైంది కాదు. ఇంకొకటి, పీరియడ్స్లో కనుక మీరు ఆలయ దర్శనం చేసుకున్నా, దేవతామూర్తుల యొక్క దర్శనం చేసుకున్నా మీకు బ్రహ్మహత్యా పాతకం తగులుతుంది, తస్మాత్ జాగ్రత్త.
ఓ ఓకే గురుగారు. అయితే మరి మనం తను ఆల్రెడీ చేసేసింది. సో మనకి ఎలాంటి అంటే మనకు ఫ్యూచర్లో ప్రస్తుతానికి బాగానే ఉన్నాను, 4 ఏళ్ల నుంచి చేస్తున్నాను అని అనింది కదా, రాబోయే రోజుల్లో మరి చేయకూడని పనులు చేసింది కాబట్టి మీరు ఇందాక అన్నారు బ్రహ్మహత్య దోషం అనేసి, సో తన పరిస్థితి ఏ విధంగా ఉండబోవచ్చు అంటారు మరి?
అనుభవిస్తుంది, ఇంతకు ఇంతకు అనుభవిస్తుంది. ఎందుకు అనుభవించదు? మనకు ధర్మశాస్త్రంలో ఒక మాట ఉన్నది, నువ్వు ఏమి ఇస్తావో అదే ప్రతిఫలంగా పొందుతావు అని.
వాస్తవంగా అంటే ఆలయం మీద కానీ వారు చేసినటువంటి కామెంట్స్ మీద వేదాంతవేత్తలు ఒక 10 మంది పెద్ద మనుషులు ఆలయం దగ్గరికి వెళ్ళి చర్చ చేయాల్సింది. మాలాంటి పీఠాధిపతులు కానీ స్వామీజీలు కానీ ఏ ఆగమం ప్రకారంగా నువ్వు దేవాలయం కట్టావు, నీకు దేవాలయం కట్టడానికి ఎవరు ప్లాన్ ఇచ్చారు, ఆ పండితుడు ఎవరు, ఇక్కడ ప్రతిష్ట ఏ ఆగమం ప్రకారంగా చేశారు, ప్రతిష్టకు వాడిన మంత్రాలేవి, అక్కడ నిక్షిప్తం చేసిన యంత్రం ఏమిటి, దానికి ఏ మంత్రంతో యజ్ఞశక్తిని ధారపోశారు, ఇవన్నీ అడగాల్సింది. కాకపోతే ఏంటంటే సమాజంలో మా నాన్న వాళ్ళు మనకే సపోర్ట్ చేయరు కాబట్టి మీరు అడుగుతున్నారు, నేను ప్రేక్షకులకు అందరికి చెప్తున్నాను, ఆమె చేసిన కామెంట్ తప్పు, ఆ దేవాలయం కూడా తప్పు.
ఓకే. అయితే దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని బయట కూడా ఆడవాళ్ళు నిజంగా సృష్టికి మూలమైందే కదా, తప్పు కాదు కదా అనే అపోహలోనే ఉండిపోతున్నారు. సో మరి వాళ్ళకి ముందు జాగ్రత్తగా ఏదైనా చెప్పాలి అంటే స్పెషల్గా మహిళల కోసం మీరేం చెప్తారు గురుగారు?
ఒక్క 5 రోజులే మీరు అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ప్రాణం పోతుందా? మనం ఏదైనా ఇంజూర్డ్ అయిపోతే కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం మనం.
అవును.
ఎందుకంటే అక్కడ ఏం తగిలినా, రక్తస్రావమైనా, ఏదైనా చీము నెత్తురు లాంటిది వచ్చినా కొంత పక్కకుంటాం మనం, అందరిలోకి రాము. ఎందుకంటే స్మెల్ రావచ్చని, ఆ దాంట్లో ఉన్న బ్యాక్టీరియా వేరే వాళ్ళకి అంటుతుందని చెప్పేసి. స్త్రీ యొక్క ఋతుస్రావం గురించి మనకు శాస్త్రంలో ఒక బుక్కే ఉన్నది హిందూయిజంలో.
ఓకే.
దాన్ని చదివితే మీకు దాని యొక్క వివరాలు తెలుస్తాయి. ఎలా ఉంటుంది, ఆమె స్థితి ఏంటి, ఆమె పరిస్థితి ఏంటి, 5 రోజులు ఎలా ఆమె నడవడికలో ఉంటుందన్నది. ఇవేవి తెలియకుండా నోటికి ఏది వస్తుంది వాగితే దాన్ని ఏమనాలి?
అజ్ఞానంతో.
అజ్ఞానం కాదు, ఇంకా వల్గర్గా వాడాల్సి వస్తే పెయ్యి బలుపు.